హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. అక్కడ నేను నర్సీపట్నం అండి. ఇక్కడ చేపల మార్కెట్కి అయితే రావడం జరిగింది. చేపల మార్కెట్లో ఆ చేపలు కొన్ని రకాల చేపల పేర్లు అనేది చాలామందికి తెలియదు కదండి. నాకు తెలిసిన చేపల పేర్లు మీకు ఆ చేపల దుకాణాలు చూపిస్తూ చెప్పడం జరుగుతుంది. ఎవరికైతే ఫిషెస్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ వీడియో పూర్తి వరకు అయితే చూడండి, కొన్ని రకాల చేపల పేర్లు తెలుసుకోండి.
ఫస్ట్ ఇక్కడ చూడండి, తెల్లగా ఉండి పొడవుగా ఉండి సన్నంగా ఉంది కదా, ఇది వచ్చి పట్టి సావిడాలు అని అంటామండి. సావిడాలు, దీన్ని రిబ్బన్ ఫిష్ అని కూడా అంటాం మనం. ఇది వచ్చి నల్ల చందువల్లాగా అయితే ఉంటాయండి, వెడల్పుగా నల్ల చందువల్ అని పిలుస్తారు. రెక్కలు అయితే బాగా పొడవుకున్నాయి, ఇందులో కురసగా ఉన్నాయి కూడా ఉంటాయి. ఈ గులివెందులండి, ఇందులో 2-3 రకాలు ఉన్నాయి. ఈ పులుసు అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చి కారా చేపలు, గుమ్మడి పరుగులు అని పిలుస్తాము. అలాగే ఈ పక్కన ఉన్నవి కానాగదులండి, కానాగడతలు అని చెప్పేసి పిలుస్తాము. పులుసు కూడా సూపర్ ఉంటుందండి, బాగుంటాయి. మా ఊర్లో ఫేమస్ అనమాట కానాగడతలు. తర్వాత వచ్చి ఈ పక్కన మీకు పెద్దగా కనిపిస్తుంది కదా, ఇది సముద్రపు శీలావతి. పెద్దదండి చేప, చాలా పొడవు అయితే ఉంది. సముద్రపు శీలావతులు అని పిలుస్తారండి. ఈ చేపలు పెద్ద సైజులో పెరగడం వల్ల ఒక ఇద్దరు ముగ్గురు కలిపి కొనుక్కొని వాటాలు అయితే వేసుకుంటారండి. ఇది కూడా పులుసు అయితే బాగానే ఉంటుంది. పక్కన అయితే ఇంకా పండుకప్ప కూడా ఉంది సెంటర్లో చూడండి. ఇవి వచ్చి మనకి 2-3 రకాల చేపలు అనేది పెద్ద సైజులో ఉన్నాయి. వీటి పేరు మీ ఏరియాలో కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడ పొడవుగా పాములాగా కనిపిస్తున్నాయి కదండి, వీటిని కదుర్లు అని అంటారు. ఇవి వచ్చి చూడడానికి పట్టి సావిడాల్లా కనిపిస్తాయి కానీ అవైతే కాదు. ఇవి చుక్క పీతలండి. పీతల్లో చాలా రకాలు అయితే ఉన్నాయి. ఈ చుక్కలు ఉంటాయి కదా డాట్స్, అందువల్ల చుక్క పీతలు అని అంటాము. ఈ పీతల్లోనే ఇంకా 2-3 రకాలు అయితే ఉంటాయి. చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా. ఇది వచ్చి మండపీత అని పిలుస్తారండి. పీతల్లో వాటి డిజైన్ బట్టి, వాటి పులుసు ఆకారాన్ని బట్టి పీతలకు కూడా రకరకాలుగా పేర్లు అయితే ఉన్నాయి. ఈ పీతల పులుసు కూడా చాలా బాగుంటుందండి. మనకు అలాగే ఈ చందువాల్లో ఉన్నాయి కదా నల్ల చందువాలు, ఇవి కూడా రేట్ అనేది ఎక్కువ, పులుసు అయితే బాగుంటుంది. ఈ గులివందలు మరీ బాగుంటాయి ఫ్రెండ్స్ పులుసు. చిన్నపిల్లలు కూడా మనం అన్నం పెడితే వదలకుండా తినేస్తారు. అలాగే అన్నీ మనకి ఫేమస్ అయిన చేపలే, మంచి రుచికరమైన చేపలే ఇక్కడ తెచ్చి అయితే అమ్ముతుంటారు. చాలామంది మాంసాహారం తినేవాళ్ళు ఆదివారం అయితే డైరెక్ట్గా పారం కోడి కొనుక్కొని కట్ చేయించుకొని వెళ్ళిపోతారండి. లేదంటే బాయిలర్ కోడి మాంసం తెచ్చేసుకుంటారు. అవి రకరకాల కెమికల్స్, తర్వాత రకరకాల వ్యాక్సిన్లు వేసి పెంచుతుంటారు. వాటి మీద మనకి సముద్రం చేపలు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఫిష్ తినడం అనేది ఆరోగ్యానికి మేలండి. మీరు నెమ్మదిగా ఫిష్ అనేది తినడం అలవాటు చేసుకోండి. అలాగే ఇప్పుడే చూశారు కదా, ఇందులో మీకు ఏ ఫిష్ అనేది ఇష్టం అనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.